ఏం బా అందరు బాగున్నారా? ఈరోజు ఒక మళ్ళీ షూటింగ్ స్పాట్, షూటింగ్ కోసం వాడే ఇల్లు తీసుకొచ్చాను కొత్తగా. ఇది చూస్తే ఎవరికైనా కూడా ఇలాంటి ఇల్లు ఒకటి హైదరాబాద్లో నాకు ఊరు చివర ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది ఎవరికైనా. సో ఇది మొయినాబాద్లో ఒక ఇల్లు షూటింగ్ కోసం ఇచ్చే ఇల్లు అనమాట. ఇండివిజువల్ హౌస్ చాలా బాగుంటుంది. ఈ మధ్యన కొత్తగా ఇప్పుడే ఫీల్డ్లోకి వస్తూ ఉంది ఇది. అంటే షూటింగ్ వాళ్ళకు ఇంతకుముందు ఎక్కువగా ఈ హౌస్ వాడేవాళ్ళు కాదు. ఇప్పుడిప్పుడే ఈ హౌస్ గురించి తెలిసింది, వీళ్ళు కిరా రెంట్కి ఇస్తున్నారని చెప్పి తెలిసింది. తెలవడం వల్ల వరుసగా షూటింగ్లు మొదలైనాయి, ఇక్కడ షూటింగ్ చేస్తున్నారు. సో ఈరోజు మా షూటింగ్ కూడా ఇక్కడే జరుగుతుంది. ఆ షూటింగ్ ఏంటంటే మూవీ డ్రీమ్స్ అని చెప్పేసి ఒకటి చిన్న సినిమా, నటరాజ్ గారు హీరో. ఆల్మోస్ట్ సినిమా మొత్తం అయిపోయింది, త్వరలో రిలీజ్ కాబోతుంది. సో అది ఈరోజు ఇక్కడ ఈ హౌస్లో షూటింగ్ చేయడానికి కోసం వచ్చాము. ఇది ఇక్కడ ఇలా లోపలికి వెళ్తే, ఈ రైట్ సైడ్ లోపలికి వెళ్తే స్విమ్మింగ్ పూల్ ఉంది. స్విమ్మింగ్ పూల్ చాలా బాగుంది. కానీ ఇలా ఇల్లు మొత్తం చూసిన వెంటనే ప్రతి ఒక్కరికి ఎవరికైనా అనిపించేది ఏమైంది ఏంటంటే, ఇలాంటి ఇల్లు ఇలాగా అన్ని కంఫర్ట్స్గా, అంటే అన్ని రకాల సౌకర్యాలు కలిగి ఉన్న ఇల్లు హైదరాబాదులో ఉంటే బాగుంటుంది అని అందరికీ అనిపించేలా ఉంటుంది ఈ ఇల్లు. మళ్ళీ మరొక వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు జై హింద్. మీరు చూసిన తర్వాత లైక్, షేరు, సబ్స్క్రైబ్ దయచేసి చెయ్యండి. ఇది నా విన్నపము. ఓకే అండి, జై హింద్. శుభాకాంక్షలు, ధన్యవాదాలు.